హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ పెద్దయ్య, శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్, చింతలకుంట, ఎల్బీ నగర్. ఈరోజు ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం, మరి చాలామంది రియల్ ఎస్టేట్లో వస్తున్నారు, వెళ్తున్నారు. మరి మేము సక్సెస్ కాలేమా అని చాలామంది కూడా మరి కాల్ చేయడం జరుగుతూ ఉంది మాకు. ఎందుకంటే మేము ఈ రియల్ ఎస్టేట్లో 2017 నుంచి మరి మేము శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్లో జర్నీ చేస్తున్నాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకే కంపెనీలో ఉండడం ద్వారా మేము నేర్చుకున్నది 10 మందికి తెలియాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క రియల్ ఎస్టేట్లో సక్సెస్ కావాలంటే కొన్ని మా దగ్గర ఉన్న టిప్స్ మీకు కూడా అందరికీ పంచుకోవాలనే ఆలోచనతోటి ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. విషయం ఏమిటంటే, ప్రతి రియల్ ఎస్టేట్లో సక్సెస్ కావాలనుకునే ప్రతి వ్యక్తి ముందుగా ఒక కంపెనీ ఎంచుకోవాలనటం ముఖ్యం. ఎందుకంటే ఏ కంపెనీలోకి వెళ్తే మనం సక్సెస్ అవుతాము, ఎలాంటి వ్యక్తి దగ్గర ఉంటే మనం సక్సెస్ అవుతాము అనేది చూసుకుంటే, ఇక్కడ ప్రతి రియల్ ఎస్టేట్లో సక్సెస్ కావడానికి ముఖ్య కారణం ఒకటేనండి, ఓపిక, కోరిక, తీరిక. ఈ మూడు అనేది పక్కాగా ఉండాలండి ఎవరికైనా. ఏంటంటే మనం అయ్యేదాకా ఓపికతో ఉండాలి, చేయాలనే కోరిక ఉండాలి, దానికి కావాల్సినంత టైం ఇచ్చే తీరిక ఉండాలి. కాబట్టి మీరు దీంట్లో దృష్టిలో పెట్టుకొని మీరు ఇట్లా మీకు ఆ మూడు లక్షణాలు మీకు ఇట్లా ఉంటే మాకు కాంటాక్ట్ చేయండి. మా నెంబర్ వచ్చేసి 7702446124. మేము ఉండేది ఎల్బీ నగర్, నాగోల్, చింతలకుంట మా ఆఫీస్ వచ్చేసి. ఇక్కడ ప్రతి రియల్ ఎస్టేట్లో సక్సెస్ కావాలనుకునే వ్యక్తికి ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ఒక వెంచర్లో ఉన్నప్పుడు ఒక సీనియర్ ద్వారా మనం వెళ్ళినప్పుడు ఆ సీనియర్ తోటి ఎలా ట్రైనింగ్ పొందాలి, ఎలా ట్రైనింగ్ ఇస్తాడనేది సీనియర్ కంపల్సరీ మీరు పట్టుకొని ఉండాలి. ఆ సీనియర్ పట్టుకొని ఉంటే మీకు చెప్తాడు, ప్రతిదీ ట్రైనింగ్ ఇస్తాడు. అలాగే ఎందుకు చెప్తున్నానంటే, నేను ఇక్కడ 17లో వచ్చానని చెప్పాను. 17 నుంచి ఇక్కడ వరకు ఇక్కడ ఒకే సీనియర్ దగ్గర ఉండడం జరిగింది. ఒకే సీనియర్ దగ్గర ఉండడం ద్వారా మీకు అతని ద్వారా అనుభవం, మీ ద్వారా అనుభవం, కంపెనీ ద్వారా అనుభవం అనేది మీరు ఎదగడానికి ముఖ్యంగా ఇవన్నీ దోహదపడతాయి. అలాగే ఈ రోజుకు నేను అదే సీనియర్తో ఉండడం ద్వారా నేను ఎక్కడో ఎన్నో చిన్న వర్క్ చేసుకునే వ్యక్తి కాడ నుంచి స్టార్ట్ చేస్తే ఈరోజు మరి మీ ముందుకు ఇలా సూట్ వేసుకుని కూర్చొని మాట్లాడే వరకు వచ్చానంటే అదంతా కూడా మా సీనియర్ల గొప్పతనం అనుకుంటాను, అలాగే నా పట్టుదల కూడా అనుకుంటాను. ప్రతి ఒక్కరికి ఈ రియల్ ఎస్టేట్లో సంపాదించాలి, కంపల్సరీ సక్సెస్ కావాలంటే ఉండవలసింది పట్టుదల. పట్టుదల అనేది ఏదో ఉదయం లేచి సాయంత్రం వరకు ఏదో నలుగురు కలిసిపోవడం కాదండి. మనం కస్టమర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాలి, మన డ్రెస్ కూడా ఎలా ఉండాలి, మనం ఇవన్నీ కూడా సీనియర్ ద్వారా ట్రైనింగ్ చేస్తాము. ఇప్పుడు అలాంటి ట్రైనింగ్ కూడా మరి శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్లో మేమందరం కూడా ఇప్పుడు కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తున్నాము. మీరందరూ కూడా శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్లో సక్సెస్ కావాలంటే మాతో పాటు జర్నీ చేయాలనుకుంటే మరి మాకు కాంటాక్ట్ చేయండి. మా నెంబర్ వచ్చేసి 7702446124 అండి. Thank you, thank you so much. Me success మా బాధ్యత, మీ భవిష్యత్ మా బాధ్యత. Thank you.